హలో హాయ్ అండి. నేను మీకు చాలా రోజుల నుంచి ఎంబ్రాయిడింగ్ అని చెప్పాను కదండి. ఎంబ్రాయిడింగ్ మిషన్ పైన కూడా ఎంబ్రాయిడింగ్ వేసాను. ఇదైతే నార్మల్ మిషన్ అండి. నార్మల్ మిషన్ కి నేను మన పన్ను ఉంటుంది కదండి, స్టిచ్చింగ్ చేసే ఆ పన్నుని మాత్రమే తీసేసాను. తీసేసి ఇలాంటి ఫ్రేమ్ ఉంటుంది కదా, ఈ ఫ్రేమ్ను ఈ పై భాగం పైకి వచ్చేటట్టు కింది భాగం కిందికి వచ్చేటట్టు అడ్జస్ట్ చేసుకొని జస్ట్ ఇలా సౌండ్ వచ్చేటట్టు టైట్ గా క్లాత్ ని గుంజేసి ఇలా పెట్టేసుకోండి. అండ్ దీనిపైన నేను ఫ్లవర్ డ్రా చేశానండి. జస్ట్ స్టిచ్చింగ్ మాత్రమే చేస్తున్నాను, ఇక్కడ ఏం చేయట్లేదు. మీరు చూడండి, వీటిపైన ఎంబ్రాయిడింగ్ నార్మల్ ఎంబ్రాయిడింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. దీన్ని ఇప్పుడు ఎలా వేసానో చూడండి. జస్ట్ స్టిచ్చింగ్ మాత్రమే చేస్తున్నాండి. నిదానంగా ఇలా జరుపుకుంటూ మనం ఏ ఫ్లవర్ కావాలంటే ఆ ఫ్లవర్ ఇలా నిదానంగా అండి, ఎక్కువ స్పీడ్ గా అయితే అనొద్దు, నిదానంగా. ఇలా జస్ట్ రన్నింగ్ మాత్రమే చేస్తూ ఇలా ఫ్లవర్ ని డిజైన్ చేశానండి. ఇక్కడ మీరు ఏదైనా గ్రీన్ కలర్ ఏదైనా సరే మ్యాచింగ్ ఇలా ఫ్లవర్ వేసుకుంటూ చేయండి. దీన్ని డబల్ దారంతో కూడా ఎక్కించి మనం చేయొచ్చండి. అది ఎలాగో చూద్దాము. యాజ్ it is same దీనిపైన మన నార్మల్ మిషన్ ఎలా ఎక్కించి ఇంకో దారాన్ని ఇక్కడ పక్కన పెట్టేసి ఈ దారాన్ని సేమ్ అందులోనే సూదిలో ఎక్కించుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ రెండు దారాలను ఇందులో ఎక్కించుకున్నానండి.
ఇలా వేసేసి ఎక్స్ట్రా దారాలన్నింటినీ ఇలా కటింగ్ చేసేసుకోండి. యాజ్ it is embroidering లాగానే వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇలా మనం శారీతో కానీ దేనిపైన సరే ఇలా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. ఎన్ని థ్రెడ్స్ అన్నా వేసుకోవచ్చు. మినిమం దాంట్లో ఎన్ని థ్రెడ్స్ అనేవి పడతాయో అన్ని థ్రెడ్స్ మీరు వేసేసుకొని ఇలా చేసేసుకోవచ్చు అనమాట. నచ్చిందని ఆశిస్తున్నాను. ఎంబ్రాయిడింగ్ పైన డిజైన్స్ వేద్దామండి. కొంచెం అదే ఏమంటారు, కింద గడ్డను కింద ఈ టేబుల్ని సెట్ చేయాలన్నమాట. టైం దొరకట్లేదు. వాటిని ఎంబ్రాయిడింగ్ కూడా నేను మెల్లమెల్లగా ఎలా వేయాలో మీకు చూపిస్తానండి. ఇదైతే నార్మల్ మిషన్ పైన వేసానండి. మీరు నచ్చితే ట్రై చేయండి. శారీస్ పైన కానీ డ్రెస్సెస్ పైన కానీ వేసుకోవడానికి మల్టిపుల్ కలర్స్ని కూడా థ్రెడ్స్ని యూజ్ చేయండి. నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for the watching my video.